వీడేంటి లిఫ్ట్ దగ్గర
నా టైం బాగున్నట్లేదు.
ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడితో లిఫ్ట్లో వెళ్ళడం అవసరమా?
ఈడేంటి ఇలా ఉన్నాడు? ఈడికి తోడు అది.
మమ్మీ, కిషోర్ గాడు హింసించేస్తున్నాడు. మెయిల్లో చండాలమైన ఫొటోస్ పెడుతున్నాడు.
ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా.
అది సరే, ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఒక్కదాన్నే వెళ్ళాలంటే భయం వేస్తుంది. నువ్వేమో రాలేవు.
పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా.
ఎవరు వస్తారు? ఎవరు పనులు వాడుకున్నాయి.
పోనీ ఎదురింటి అబ్బాయి వస్తాడేమో అడుగుదావా?
వాడా? మాడు మొహోడు, నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు. నేనేదో వాడి సొమ్ము తినేస్తున్నట్టు.
చూసావా, నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళు పెడతాడు. పెళ్ళైనవాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడ్డు. సో ఫుల్ సేఫ్, జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకొస్తాడు. పద వెళ్ళి అడుగుదాం.
వాటర్ ఆపేస్తావా?
రే, అద్దెకున్నాళ్ళు అరుపు వింటే ఆ ఆనందమే వేర్రా.
అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి. నేను చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. కమ్మటి కప్పు.
రేయ్, ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్ళే లోపు పది మంది కూలీలు పెట్టి చంపించేస్తా. వెళ్ళి మాట్రే.
నా వల్ల కాదు రే, ఆడు రెంటోలంటేనే పురుగుల కంటే హీనంగా చూస్తున్నాడు.
బా
ఎల్లు ఆడనేమో. అమ్మో
రే చెప్తాను ఆంటీ, మీ మీరా? సారీ అండి, వన్ మినిట్.
ఓకే.
సారీ.
చెప్పానా వీడి దగ్గర చాలా ఎద్ద విషయాలు ఉన్నాయని?
ఇదేంటి అలా మంది తెచ్చింది? చెప్పండి ఆంటీ.
ఏం లేదు బాబు, మా శ్రేయాని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది.
భయం ఏం జీవిస్తావు ఇంట్లో?
ఏం బాబు తీసుకెళ్తావా?
అది కాదు ఆంటీ, యాక్చువల్గా నా బైక్ ప్రాబ్లం వస్తే సర్వీసింగ్కి ఇచ్చాను.
పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళండి.
అలా కాదంటీ, అది
ఏం అక్కర్లేదులే, నువ్వు రా మమ్మీ. నా కోసం ఎవరిని బతిమలాల్సిన అవసరం లేదు. మన మనమని తీసుకెళ్తాను, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణం పెడతాడు. నువ్వు పద.
ఇదిగో నీ వాట, మళ్ళీ లంచ్ అడుక్కోరాయ్.
రేయ్, ఇక్కడ తినేది
ఎక్కడ తిన్నా ఇక్కడికే కదా రావాలి. తిను.
సరే కానీ ఆంటీ ఏమన్నా ఫీల్ అయి ఉంటుందంటావా?
ఏమో నాకేం తెలుసు, నీకే తెలియాలి.
ఆవిడ తెచ్చిన కర్రీ తింటావుగా, అప్పుడు తెలీదా?
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే రోయ్. మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా.
తీసుకెళ్ళొచ్చు. ఒకదాన్ని అంటించుకున్నందుకే పీకల్లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేలుతున్నాం, మళ్ళీ ఇంకోట.
అబ్బో బయలుదేరాడండి పెద్ద మన్మధరావు. సార్ గారు ఎప్పుడు వస్తారని తెరిచో కూర్చుంటారు ఇంటి తలుపులు.
ఏ అబ్బే,
ఊరే ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది, లవ్ కాదు.
సర్లే, వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతా.
ఎప్పుడు నేను చచ్చాక?
ఏయ్ హ్యాంగ్ ఓవర్.
ఎప్పుడు ఎలా మాట్లాడతావో తెలీదా? ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్గా చేద్దాం. చూద్దాం, ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళిందిగా.
మనమ్మగారు తెలియదు.
రోడ్లు ఎంత అందంగా ఉన్నాయి.
అల్లరి చేయకు, కామ్గా కూర్చో.
పోరే పోరే పోరే. ఓహో, మొత్తం తిప్పేస్తారనుకున్నావమ్మా. నాకు ఎంత అందంగా ఉందో ఎప్పుడు చూడలేదు. అదిగో హైటెక్ సిటీ.
ఏడీడు?
అబ్బో, ఎప్పుడు టీవీలో చూసామని చూస్తున్నానమ్మా.
ఏయ్, ఇక్కడేం చేస్తా రా.
అన్నా లే అన్నా అన్నా కొంచెం లిఫ్ట్ ఇవ్వా, ఆ బండి దగ్గరికి పోనీ అన్న.
ఏంట్రా నీ గోలా?
ఆ కర్రే ఆయిల్ రాయల్ కర్ర తీసుకొని చెప్పకుండా వచ్చాడన్నా. ఆ బండి ఆ బండి అన్నా. అయ్యా దొరికింది కర్ర.
అమ్మా రే నువ్వా కర్ర పాపం తిరగడా పాపం బాగుంది ఎప్పరే.
ఇచ్చేనా ఎదవ కర్ర.
మళ్ళీ దిగిపోయాడా? ఎక్కడ చచ్చాడు వీడు?
అయ్యరా అదే అలా రాయ్. తప్పైపోయిందమ్మా తప్పైపోయిందమ్మా, సేమ సేమ సేమ, ఇంకెప్పుడు చేయనమ్మా, తప్పైపోయిందమ్మా.
ఇక్కడి నుంచి నేను ఈడ్చుకొని వెళ్తాను చూడు. నరకం చూపించావు నాకు.
అంతా నీ వల్లేరా.
హాయ్ శ్రీ.
నీ పాత దేవత వస్తుంది, అది కొత్త కొత్త కాన్సెప్ట్లు విసురుతుంది.
అబ్బా
నాకు ఇనోపు లేదు, నువ్వు వినేసి వచ్చాయి. బాయ్.
ఇక్కడే ఉంటున్నావా? ఆ రోజు అలా అన్నందుకు సారీ యార్. యాక్చువల్లీ నువ్వంటే నాకు చాలా ఇష్టం శ్రీ. నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలాసార్లు ట్రై చేశాను.
చూడు, నా మీద ఉన్న ఇష్టాన్ని నీ స్టడీస్ మీద పెట్టు. కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది. ఇలా లవ్లు గివ్లు అంటూ నా చుట్టూ తిరక్కు. నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి. ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడకని?
జెంటిల్మెన్ అన్నమాట.
చెప్తే అర్థం కదా.
నమ్మొచ్చు. మమ్మీ, ఈరోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను.
నన్ను రమ్మని అడక్కు, కావాలంటే నువ్వెళ్ళు. మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది.
సరే, నేనే అడుగుతా.
హాయ్.
హాయ్, ఈ గెటప్ ఏంటి?
కిచెన్లో కొంచెం బిజీ,
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
అసిస్టెంట్ డైరెక్టర్, ఇంట్లో మా వాడికి, బయట డైరెక్టర్కి.
కొంచెం మీ బావని పిలుస్తారా?
శ్రీ శ్రీ
బా
హాయ్.
యా శ్రేయ, చెప్పు Shreya.
If you don't mind, ఈ రోజైనా కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా?
It's okay, I will come.
Sorry, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసుంటే.
Hey no problem, పర్లేదు.
ఓకే, ఎస్,
హే శ్రేయ, కొంచెం మనమ్మని మోటర్ ఏమని చెప్తారా? ఇవ్వాలన్నా ఫుల్గా స్నానం చేస్తాను.
sure, bye.
Thank you.
ఓ గాడ్, ఇంత పెద్ద లైన్ ఉందేంటి?
నేనైతే నేను డ్రాప్ చేసి వెళ్ళిపోతా. హే శ్రేయ, నీ పని అయిపోగానే నాకు కాల్ చేయి.
అబ్బా, కొంచెం చూస్తూ ఉంటారా? నేను ఇప్పుడే వచ్చేస్తాను. Two butter scotch.
Okay madam.
హా భార్గవి చెప్పు.
నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా?
అవును, నీకెలా తెలుసు?
ఓ షిట్, కిషోర్ గాడికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని. ల్యాబ్ నుండి యాసిడ్ తీసుకొని బయలుదేరాడు. నువ్వు ఇమీడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపో.
ఓ my God,
అయ్యో సారీ మేడం, చూడలేదు.
బయలుదేరదామా? ఏంటి స్వెట్ పట్టింది, తుడుచుకో.
అసలు నీకు సిగ్గుందా? మా అమ్మ నీతో ఎందుకు పంపించింది అనుకుంటున్నా? ఒక ఆడపిల్లి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? నాకేదైనా అయితే ఎవరు బాధ్యులు?
ఏమైంది ఇప్పుడు?
ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉండుంటే
యాసిడా? అదెందుకుంటది?
ఒళ్ళు బలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుని కొట్టు. పద.
ఏంటి? ఏయ్ ఏమైంది శ్రేయ? అయినా తను అలా ఎందుకు కొట్టుంటది?
రే ఎన్నిసార్లు చూసుకుంటారా చెంపని, ఆకలేస్తుంది రారా రే. అమ్మో
రేయ్ ఏదో సీరియస్ ప్రాబ్లంలో ఉన్నట్టుందిరా. అయినా ఆ ప్లేస్లో యాసిడ్ ఉండుంటే?
ముఖం కాలిపోయేది.
Thank God. ఏంట్రా ఆగావు?
హే సారీ యార్, యాక్చువల్లీ నిన్న అనుకోకుండా.
It's okay యార్, ఒక్కదాంతో సరిపెట్టారుగా.
వీడు రెండోది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా?
సరే ఎక్కడికి వెళ్తున్నావు?
ఈరోజన్నా పాస్పోర్ట్ వర్క్ కంప్లీట్ చేయాలి.
You want me to come?
Yes,
నేను ఫ్రీనే.
అది కాదురా, నీకేదో పని ఉందని చెప్పు.
పనుంది నాకు కాదురా, నీకు. ఈరోజు ఎలాగైనా సరే శ్రేయ పని కంప్లీట్ చేసి వస్తా.
Thank you.
వెళ్దామా?
ఆకలేస్తుంది, ఏమైనా తిందామా?
సరే ఏం తిందాం?
As you wish, but I'm feeling so hungry.
Two T C R brownie. WhatsApp?
నీ ఏజ్ ఎంత?
ఎందుకో
ఏ ఏజ్లో పెళ్లి చేసుకున్నావా అని.
ఇప్పుడు ఆ మ్యాటర్ ఎందుకు, ఇంకేదైనా.
నీ వైఫ్ ఏం చేస్తుంటుంది? స్టడీసా, జాబ్ హోల్డరా, హౌస్ వైఫా? ఇంతకీ పెళ్ళై ఎంతకాలం అయింది?
అబ్బా, ఆపుతావా నీ ఇంటర్వ్యూ? శ్రేయ, అసలు ఆ కోక్ బాటిల్ గొడవ జరిగినప్పుడు నేను ఇలా కలిసి తిరుగుతానని ఊహించావా నువ్వు? If you believe or not, మనం ఊహించనివేవో మన లైఫ్లో జరుగుతూనే ఉంటాయి తెలుసా?
ఇలాంటి సోది కబుర్లు మాత్రం బాగా చెప్తావు గానీ అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెప్పవు.
అది కాదు శ్రేయ, నాకు యాక్చువల్గా ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేయడం ఇష్టం ఉండదు.
అబచా, వేరే అమ్మాయిల దగ్గర పెళ్ళి పెళ్ళాం మాట ఎత్తితే చాలు వాళ్ళే ఎస్కేప్ అవుతారు మీ అబ్బాయిలు. ఏ wait wait wait, I'll pay. అయినా నా పని మీద వచ్చి నువ్వు బిల్ పే చేయడం ఏంటి?
శ్రేయ, it's okay యార్, we are friends right?
Hey sorry, friendship నాకు కలిసి రాదు. నేను ఎవరితోనైనా క్లోజ్గా ఉంటే ఆ ఫ్రెండ్షిప్ తొందరగా గడ్డైపోతుంది. అందులో బాయ్స్తో నేను అస్సలు ఫ్రెండ్షిప్ చేయను.
హే, మాటల్లో పడి నేను ఫ్రెండ్షిప్ అన్నా, నేను గర్ల్స్తో ఫ్రెండ్షిప్పా? నాకు అస్సలు వచ్చరాదు బాబోయ్. ఎవరి మనీ వాళ్ళు పే చేసుకుంటే ప్రాబ్లమే లేదు కదా.
అప్పుడు ఎవరు ఎవరి దగ్గర ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు.
ఎక్స్పెక్టా? Strange.
Just hold on the line. ఇదిగో ఫోన్ ఎక్కడ పడితే అక్కడ పెట్టి మర్చిపోతావు. తీసుకో.
ఎవరు?
ఎవరో నాకేం తెలుసు, మాట్లాడు.
హలో
I'm sorry రా Shreya. Please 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 phone పెట్టకు. నువ్వు నన్ను అవాయిడ్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. Please try to understand me.
చూడు కిషోర్, నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. నిన్నెప్పుడు నేను ఎంటర్టైన్ చేయలేదు.
శ్రేయ,
నన్నెందుకు ఇలా టార్చర్ పెడుతున్నా?
అది కాదు.
ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు.
ఏయ్, ఏంటే మంచిగా మాట్లాడుతుంటే నెత్తికెక్కుతున్నావు? ఎవడే ఆడు? చాక్లెట్ రూమ్ లో సొల్లేస్తున్నావు. నా దగ్గర లేనిదేంటి, వాడి దగ్గర ఉన్నదేంటి? ఏ నా మీద మోజు తగ్గిపోయిందా?
Kishore, this is too much.
Too much అంటే నువ్వు సెల్ఫిష్. నీ అవసరాలకి వాడుకు. మొన్న నేను, ఈ రోజు వాడు. నీ టైం దగ్గర పడిందే. ఉండే నీ కిస్ ఇచ్చి చాలా రోజులు.
Hello Sri.
Shreya, are you crying?
దేవుడు నన్ను నిజంగానే టెస్ట్ చేస్తున్నాడు.
What? Any problem?
Chilukuru Balaji టెంపుల్లో నాకు ప్రదక్షిణాల మొక్కుంది. అది తీర్చినందుకే నాకు ఇదంతా జరుగుతుందనుకుంటా. If you don't mind, రేపు టెంపుల్కి తీసుకెళ్తావా?
Okay, sure,
హా మమ్మీ, మమ్మీ పిలుస్తుంది. మమ్మీతో ఈ విషయం చెప్పకు.
no problem, will go.
Morning message చేస్తాను. Get ready, bye.
Bye.
వచ్చాడు
ఎరా బమ్మర్ది, ఏముండవు?
గాడిద దా.
అబ్బా సూపర్ ఉందిరా. నాకు తెలుసురా నేనంటే నీకు చాలా లవ్ అని.
ప్రేమ తొక్క ఎదవ గౌరంగి ఇప్పటి వరకు పాటలు పాడుకొచ్చి ఎవరు మాటను వెనకే.
ఎరా బామ్మర్ది, ఉపేంద్ర సినిమా చూస్తున్నాయంట్రా?
ఆయన ఆదర్శంగా తీసుకున్న కొంతమంది రోజు రోజుకి చేంజ్ అవుతున్నారులే.
మొదలెట్టేశాడు.
అందుకే ఆ మహానుభావుడు ఆశయాలు ఒకసారి గుర్తు చేద్దామని.
రేయ్, శ్రేయ గుడికి తీసుకెళ్ళమంది, తీసుకెళ్ళా అంతే.
నేనేమన్నది రే, ఫస్ట్ వాళ్ళమ్మ వచ్చి అడిగిందన్నో తోడుకెళ్ళు, కర్రీస్ కోసం కక్కుర్తి పడ్డం ఓకే. సెకండ్, ఆ అమ్మాయి వచ్చి అడిగిందన్నో పని చేసి పెట్టు. థర్డ్, ఇప్పుడు శ్రేయ నన్ను గుడికి తీసుకెళ్ళమంది అన్నో తీసుకెళ్ళు, తీసుకొచ్చావు. రేపు నిన్ను ఎవరు అడగరు, ఏమీ చెప్పరు, ఆ నువ్వే ఎదురు అడుగుతావు. ఓల్డ్ స్టోరీ రిపీట్, దానికింత పెట్టాను దీనికింత పెట్టాను, అస్సలు లవ్వే లేదంటావు.
రేయ్,
వద్దురా నీ మొగ నమస్కారం రా బాబు.
శ్రేయ ఏదో ప్రాబ్లంలో ఉన్నా సెక్యూర్ కోసం రా అంటే వెళ్ళా అంతే.
అదే ఈ రోజున్న సెక్యూరిటీ నాకు లైఫ్ లాంగ్ కావాలంటే
అనదు, ఎందుకంటే నాకిక్కడ పెళ్ళయింది అని చెప్పా. ఒక పెళ్ళైన మగాణ్ణి ఏ అమ్మాయి ప్రేమించదు, అర్థమైందా?
ఆ ప్రేమిస్తే ఆడా మగ మధ్య ఏమైనా కెమిస్ట్రీ వర్కౌట్
ఎహే నీ మరీ అడ్డగోలుగా వాక్కు. వెళ్ళి పడుకో,
చూద్దాం. Let us see the play. Ray cinema ఇంకా చాలా ఉంది రే.
వెళ్ళరా బాబు వెళ్ళు. బా నిద్ర పట్టట్లేదేంటి? శ్రేయకు ఫోన్ చేద్దామా? ఈ టైంలో బాగోదేమో. పోనీ మెసేజ్ చేద్దాం. సర్లే రేపొద్దున చూసుకుందాం.
కష్టపడి అంత దూరం తీసుకెళ్తే కనీసం thanks కూడా చెప్పలేదు. హే thanks యార్, I'm feeling very good now. Take care, bye.
ఇంకా పడుకోలేదా ఈ మనిషి?
శ్రేయ ఇంకా పడుకోలేదా?
ఏం లేదు, యూట్యూబ్లో స్కూప్స్ చూస్తున్నాను.
శ్రేయ, నువ్వు అటు గమనించావా? నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు.
ఎందుకో నువ్వు నా పక్కనుంటే చాలా సెక్యూర్గా ఫీల్ అవుతున్నాను.
<laughs>
ఏ అమ్మాయినా నీలాంటి హస్బెండ్నే కదా కోరుకుంటుంది.
అంత లేదులే.
నీ వైఫ్ చాలా lucky.
Thank you, thank you very much.
Hey, somebody is blushing, huh?
<laughs> Nothing like that.
అదిగదిగో అడుగుల సడి కలిసిన ప్రతి నిమిషం, మది గదిలో మొదలైనది తొలి ప్రేమల కథనం. అది ప్రేమే కాదని అనుకున్నా.
Okay okay, ఇప్పటికీ చాలా టైం అయిపోయింది. Catch you tomorrow. Bye. Peace out. Good night.
Bye.
ఎక్కడ తెచ్చాడు? బస్ దగ్గరికి రావచ్చు కదా.
రే కాల్సిన ఫోన్ తీరా. అక్కడ కాదు, కొంచెం కింద.
ఎక్కడ్రా? హలో మాయా,
ఎరా బస్ దగ్గరికి వచ్చు కదా.
పొద్దున్నే అంటే అడ్రస్ ఉందిగా.
నేను వచ్చిన ప్రతిసారి ఇల్లు మారుతావు. నేను పాత పట్టుకుని వస్తే నువ్వు కొత్త అడ్రస్ చెప్తావు.
అబ్బా, ఎవరినన్నా కనుక్కోనరా.
ఏ అదవా, ఎక్కడికైనా వెళ్ళాలరా ఇప్పుడు.
హలో అంకుల్, ఎక్కడికి వెళ్ళాలి?
అదేనమ్మా, మంజీరా డైమండ్ సిల్వర్ ఏదో అంటమ్మా.
ఓ అదా, నేనుండేది అక్కడే, రండి.
ఓకే అమ్మా.
అంకుల్ అటు కాదు ఇటు.
ఓ అక్కడ సీను అని మా మేనల్లుడు ఉన్నాడు. ఆడు చాలా పెద్ద సాఫ్ట్వేర్.
ఎవరు? శ్రీనా?
ఆడే బయ్యారం శ్రీనివాసరావు అని పేరెట్టాం. ఆడు స్టైల్ కోసం శ్రీ అని పిలిపించుకుంటాడు సాన్నాసి.
అల్లుడు అంటున్నారు, అతను పెళ్లి చేసుకుంది మీ అమ్మాయినేనా?
ఆ పెళ్ళి ఆడి బూడిదా, ఆడు నా మేనల్లుడు. సాఫ్ట్వేర్ మంచి భూమిలో ఉన్నప్పుడు మంచి సంబంధాలు వచ్చినాయి. భూమి పడిపోయాక పోయినాయి. ఇప్పుడు మళ్ళీ సాఫ్ట్వేర్ రూపొందుకుందని ఇదిగో ఈ ఫోటోలు అన్నీ తెచ్చాను.
అతనికి నిజంగానే పెళ్లి కాలేదా?
What do you mean? అంటే నేను అబద్ధాలు చెప్తున్నానా? నిజాలు చెప్పడం కోసం నాలుగు మీద ఆర్థిక పరుపు పెట్టుకుని పెట్టుకుని ఎలా మచ్చపడిందో చూడు. యా! ఈ సత్యరాజు పీక మీద కత్తి పెట్టి అబద్ధం ఆడమన్నా ఆడడు. అయినా మా అక్కకు చెప్తూనే ఉన్నాను, వయసులో ఉన్నవాళ్ళు సహజీవనం కోరుకుంటారు, పెళ్లి చేసేద్దామే అని. వింటేనా?
అంటే మరి నిజంగానే పెళ్లి కాలేదా?
మళ్ళీ అదే మాట. కాలేదు, కాదు, మాకు తెలవకుండా కాకూడదు. నువ్వు ఫిక్స్ అయిపో, కమాన్ ఫిక్స్ అయిపో. నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావమ్మా.
రే ఏంట్రా ఇద్దరు కలిసి వస్తున్నారు?
ఒకసారి అమ్మాయికి క్లోజ్ వేసుకో.
అవునరా, శ్రేయ ఎక్స్ప్రెషన్లో కూడా ఏదో తేడా ఉంది. ఏమన్నా లూజ్ వాగుడు వాగుంటాడంటావా?
అసలే మీ మామ నిజం నిప్పులాంటి సీరియల్ డైరెక్టరు. నీకు పెళ్లి కాల విషయం మనం కూడా తెలిసిందనుకో, ఈ ఆయిల్ కరికి ఫుల్ పందొరికేస్తాడు.
తోమరా.
ఆడు చూడు ఎలా పూసేస్తున్నాడు, తల కొబ్బరి నూనె కూడా ఇంత ఇంట్రెస్ట్ గా పెట్టాడు ఏదవా.
హాయ్.
చెప్తాను.
ఆగు. ఎక్కడి నుంచి?
మా ఊరు నుంచానండి.
ఈ సిటీలో అపార్ట్మెంట్స్కి ఎంతో మంది విజిటర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఓ,
కానీ మనమ్మగాడు లోకల్.
అచ్చా.
ఆడి గురించి తెలుసుకో.
ఓ,
ఆడొక్కసారి కమిట్ అయ్యాడంటే ఆడి మాట ఆడేయండు.
ఇంతకీ ఎవరండి ఆయన?
నేనే.
ఎడతలే ఫుడ్ కర్రగా ఆయిల్ రాసుకో.
ఏంరా?
ఏయ్, ఆ అమ్మాయితో ఏమైనా చెప్పావు నువ్వు? ఎందుకంత కోపంగా ఉంది?
చెప్పే ఉంటాడు, మొఖం చూడు.
ఓయ్, ఏం చెప్పావు సరిగ్గా చెప్పు.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఈ అపార్ట్మెంట్ ఏంటి, ఈ మనుషులేంటి, వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఏంటి, ఈ అబద్ధాలేంటి? మీరు చెప్పే మాటలకి మీ ఎక్స్ప్రెషన్స్కి ఎక్కడా పొంతన కుదరట్లేదు. ఇక్కడేం జరుగుతుందో నాకు తెలవాలి, తెలవాలి, తెలిసి తీరాలి.
ఇప్పుడు
అంతే కదా. ఇప్పుడు నీ ఒంటికి పండిన కొన్ని అబద్ధాలు చెప్తాను, జాగ్రత్తగా డైజెస్ట్ చేసుకో. నువ్వు నాకు పిల్లనిచ్చిన మామవి.
ఓ,
నాకు పెళ్ళై తొమ్మిది నెలలైంది. నా బా
తర్వాత నేను చెప్తాను. నా కూతురు కడుపు వచ్చింది.
మామ క్యారెక్టర్లో జీలు చేస్తున్నాడు.
అంతేకాదు, నా పిల్లం ఆరు నెలల కడుపుతో డెలివరీకి యూఎస్ వెళ్ళింది. ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయి, అర్థమైందా?
అంటే మీరా? రండి రండి.
ఏంటయ్యా, మీ మామయ్య గారు వచ్చారంట కదా?
రండి రండి.
అవునండి, వాళ్ళ మామయ్య నేనే వచ్చానండి.
ఆహా.
కూర్చోండి, మీరు ఎలా కూర్చోండి.
ఏంటన్నయ్య గారు, అమ్మాయి ఎలా ఉంది?
కూర్చోండి. చాలా బాగుందండి.
ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెల?
ఎన్నో నెలంటే మూడో నాలుగో ఎరా.
క్రిందిటి నెల ఆరో నెల అన్నట్టు గుర్తు.
ఆరే ఆంటీ, మామయ్యకి కొంచెం మతిమరుపు.
అయ్యయ్యో పాపం, అదెప్పటి నుంచో.
అదే మీరు ఎంటర్ అయినప్పటి నుంచేనండి.
భలే తమాషా మనిషి అండి మీరు. ఇంతకీ ఎంతమంది పిల్లలు మీకు?
ఎంతమంది అంటే ఎంతమంది అని చెప్పారా? ముగ్గురా నలుగురా?
ముగ్గురు అంకుల్, చెప్పాగా కొంచెం మతిమరుపు అని.
అదేంటయ్యా, మీ నాన్నగారు వస్తే పలకరించకుండా అలా చూస్తావేంటి?
నిన్నేరా.
ఏంటి నా కొడుకా?
డాడీ ఎన్ని రో రో రో.
చచ్చింది గొర్రె.
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఏంట్రా ఇడికి నోరు పడిపోయిందేంటి?
పడిపోలేదు, ఆగింది ప్రోగ్రామ్ మధ్యలో కేబుల్ సిగ్నల్.
ఓ,
అయినా మావయ్యకి ఏం తెలియనట్టు. వీడిదంతా మా అత్తయ్య పోలిక ఆంటీ, నత్తి.
దాన్ని కూడా లాగేశారు సీన్లోకి.
అన్నయ్య గారు వదిన ఎలా ఉంది? ఏమైందండి?
బాత్రూమ్.
మా డాడీకి గ్యాస్ ట్రబుల్ కొంచెం.
ఎల్లండి అయ్యా, ఏమైందో చూడండి.
డాడీ అది కిచెన్, అక్కడ పెట్టకు.
మాయా మాయా, వాళ్ళు వెళ్ళిపోయారులేరా.
టపాకాయలు బాబు వెళ్తున్నాయి.
అమ్మా ఓరి నాయనో, ఇన్ని అబద్ధాలా? ఊళ్ళో ఎవడో కేసులో అబద్ధం చెప్పలేక ఆరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాను. నిజం చచ్చిపోద్దేమోనన్న చిన్న భయంతో. అయ్యి బాబోయ్, నన్ను వదిలేయండిరా. ఇప్పుడే మా ఊరు బస్సు ఎక్కినే వెళ్ళిపోతాను.
అది కాదు మాయా.
వద్దురా, మూడు అబద్ధాలకే ముప్పై మోషన్స్ అయినాయి. నా ప్రాణాల మీద ప్రేమ ఉంటే నన్ను వదిలేయండిరా, దండం పెడతాను. ఒరే బ్యాగ్ తీసుకెళ్ళి బండి తీ.
సరే.
ఒరే మేనల్లుడు, ఇన్ని అబద్ధాలు చెప్పి హైదరాబాద్లో బతకడం అవసరం అంటావా?
చెప్పు మాయా.
ఒరే బండి స్టార్ట్ చేయరా, గేర్లో పెట్టు.
చేసా, పెట్టా, చెప్పుకో.
నేను ఇడుకో నిజం చెప్తాను. చెప్పినంటే నువ్వు వెళ్ళిపో, లేకపోతే నన్ను చంపేస్తాడు.
ఏంటి?
ఒరే అల్లుడు, నీకు పెళ్ళి అవ్వలేదని అమ్మాయికి చెప్పేసాను రా.
చెప్పు మాయా.
A T minus A M, the percentage accuracy.
madam, Shreya గారి కోసం ఎవరో వచ్చారండి.
Shreya, go.
ఏంటే నా ఫోన్ లిఫ్ట్ చేయట్లా? ఎక్కడికి వెళ్తావే? ఆగవే. దా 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 దా. ఏ ఆగవే నీ. ఏయ్ ఆగు రా. ఏంటే నాటకాలు ఆడుతున్నావు? ఫోన్ కట్ చేస్తున్నావేంటే? కనిపిస్తున్నానా? నీకు అవసరమైనప్పుడు నీ పని ఉన్నప్పుడే మాట్లాడతావా? ఏ అవసరానికి వాడుకు కిషోర్ గళ్ళ ఎదవననుకున్నావా? చంపేస్తా, జాగ్రత్త. మాట్లాడవేంటే? నోరు పడిపోయిందా? నిన్నేనే, నన్ను అవాయిడ్ చేస్తావే? ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావే? అయిపోయింది ఇవాళ్టితో. నీలా అబ్బాయిలు వాడుకునే అమ్మాయిలందరికీ ఆన్సర్ ఇస్తా. వింటున్నావా? ఇంకోసారి ఎవరితైనా అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు, అది కొనిపెట్టు, ఇది కొనిపెట్టు, సినిమాలు, షాపింగ్లు, బేకరీలు, బొచ్చు బొగడ అడగాలంటే భయపడేటట్టు చేస్తా. హే, విను, నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు నన్ను లవ్ చేయాలంటే. నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు నన్ను లవ్ చేయాలంటే.
ఓ my God, ఇదంతా కల. మమ్మీ, తెల్లవారుజామున వచ్చిన కళ్ళు నిజమవుతాయని చెప్పావు, నిజంగానే నిజమవుతాయా?
<laughs> ఖచ్చితంగా నిజమవుతాయి.
అర్థమైందా? నీకు ఐదు నిమిషాలు బ్రేక్ ఇస్తున్నా, తేల్చుకో. చావో ప్రేమో. బ్రేక్ తర్వాత కాదంటే మాత్రం సెకండ్ హాఫ్ చాలా వైలెంట్గా ఉంటుంది, చూసుకో.
ఓ my God, అది వీడైతే శాంతం ఇంట్లోనే ఉంటాడు. బాబోయ్, ఇలా తలుచుకోగానే అలా ప్రత్యక్షం అవుతున్నాడేంటి? వీడికి దూరంగా ఉండాలి. నో రిప్లై అంతే. దేవుడా దేవుడా. వీడేంటి కాలేజ్ కూడా వచ్చేసాడు?